అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందించడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర పార్లమెంటు వ్యవహారాల మంత్రి మురళీధరన్ అన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గ పరిధి ఆండాళమ్మ కళాశాల మైదానంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన్ని అన్ని వర్గాలు హర్షిస్తున్నాయని చెప్పారు. కేంద్ర పథకాల పట్ల ప్రజల్లో చైతన్యం తేవటమే వికసిత్ భారత్ ఉద్దేశమని పేర్కొన్నారు. పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారిలో చైతన్యం తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు, జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథరాజు, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణుకుమార్ రాజు, విశాఖ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీందర్ రెడ్డి, గాజువాక పశ్చిమ కన్వీనర్లు పొలిమేర శ్రీనివాస్, కర్ణంరెడ్డి నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
చెప్తారా? భారతదేశం ఇప్పుడు అర్థమైందా? అర్థమైంది కదా? వికసించిన భారతదేశ భారతదేశం కోసం సంకల్పం చేయటం, అభివృద్ధి చెందిన భారతదేశం కోసం మనం అందరం సంకల్పం తీసుకోవటం. ఇందాక మరి ఈ కార్యక్రమం ప్రారంభంలోనే అందరం ప్రతిజ్ఞ చేశాం. ఆ ప్రతిజ్ఞలో మనం ఏదైనా డబ్బు ఇస్తామని చెప్పామా? డబ్బు ఇవ్వక్కర్లేదు. మనం ఏదైనా పని చేయాలని చెప్పామా? లేదు. ఒక పౌరునిగా, ఎందుకంటే మనందరం భారతదేశ పౌరులుగా మా వంతు కర్తవ్యాన్ని.
one hundred forty crores of people, every one of us got vaccines, free vaccines. Not a single rupee any one of us had to give. We got vaccines. Not only that, we supplied vaccines to more than one hundred countries around the world. There is no doubt that India has progressed, India has developed. India has come away from what it was in forty-seven to what it is now in twenty twenty-two. But then the Prime Minister said that we have progressed. But see, if you look at the aspirations, the concept, the dreams of those who laid down their lives for the freedom of this country, who fought for the freedom of this country, what type of India did they have in their minds that an independent India should be? And if we look at it that, we will realize that we have to go ahead, we have to travel a lot to achieve that dreams, to realize those dreams. In nineteen forty-seven to two thousand twenty-two, we have progressed. But